స్థానిక ఆర్టీసీ కాలనీలో ఆర్టీసీ కాలనీ ఫ్రెండ్స్ సర్కిల్ ఆధ్వర్యంలో లక్ష్మీ గణపతి నవరాత్రి మహోత్సవాలను ఘనంగా నిర్వహించారు. ప్రతిరోజు సాంప్రదాయబద్ధంగా స్వామికి విశేష రీతిలో పూజలు, అభిషేకాలు వేద మంత్రాలతో జరిపించారు. ఉత్సవాల ముగింపు సందర్భంగా 9 రోజుల పాటు పూజలు అందుకున్న భారీ గణపతి విగ్రహాన్ని ప్రత్యేకంగా క్రేన్ సాయంతో వాహనంపై ఎక్కించి ఆర్టీసీ కాలనీ పురవీధుల మీదుగా ఊరేగింపు చేశారు. ఆర్టీసీ కాలనీ ఫ్రెండ్స్ సర్కిల్ యువత, మహిళలు పెద్ద ఎత్తున గణేష్ మహారాజ్ జై అంటూ నినాదాలు చేస్తూ ఊరేగింపులో పాల్గొన్నారు. నిర్వాహకులు మాట్లాడుతూ కాలనీవాసుల సహకారంతో గణనాథునికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు జరిగాయన్నారు. ఊరేగింపులో పాల్గొన్న వారందరికీ సహకరించిన దాతలకు కృతజ్ఞతలు తెలిపారు. స్థానిక యువత, మహిళలు పెద్ద ఎత్తున సందడి చేశారు.
గణపతి లక్ష్మీ గణపతి ఆర్టీసీ కాలనీ 10వ వార్డు లక్ష్మీ గణపతి నవరాత్రుల మహోత్సవంలో భాగంగా ఈరోజు విసర్జన జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మహిళలు, ఆర్టీసీ కాలనీకి సంబంధించిన యువత గత 9 రోజుల నుంచి నిరాటకంగా ఈ కార్యక్రమాలు కానీ, సాంస్కృతిక కార్యక్రమాలు కానీ, సాంప్రదాయబద్ధమైన కార్యక్రమాలు జరుగుతూ, అలాగే పూజలు ఎక్కడా లేని విధంగా సత్యనారాయణ వ్రతం కానీ, అష్టలక్ష్మీదేవి పూజలు కానీ చాలా ఘనంగా జరుపుకుని ఈరోజు 9 రోజులు అయిపోయిన ముగింపు కార్యక్రమంగా ఈరోజు ఊరేగింపు కార్యక్రమం పెట్టుకున్నాము. దానికి సంబంధించి ఆర్టీసీ కాలనీ వాసులకు కానీ, దీనికి సంబంధించి ఎవరైతే దాతలు వీళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ
నమస్కారం అండి అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మొత్తం ఈ రోజు వరకు 9 రోజులు నవరాత్రులు చేసుకున్న తర్వాత లాస్ట్ డే ఈరోజు ఊరేగింపుగా సోమవారం నిమజ్జన కార్యక్రమం జరుపుకుంటున్నాం. ఇది ఆర్టీసీ కాలనీ 10వ వార్డు అండి. అయితే ఇక్కడ మొత్తం కుటుంబ సభ్యులతో సహా అందరూ ఆడవాళ్ళు, మహిళలు, మొత్తం మగవారు అందరూ కూడా అందరు కుటుంబ సభ్యులు మాత్రమే పాల్గొనేటువంటి సంబరాలండి ఇవి. చాలా ఉల్లాసంగా ఉత్సాహంగా జరుపుకుంటున్నారు. ఇక్కడ ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలు కానీ అసభ్య కార్యక్రమాలు కానీ జరగకుండా చక్కగా సాంస్కృతిక కార్యక్రమాలు, పూజలు, పునస్కారాలు ఇటువంటి కార్యక్రమాలు చేసుకుంటూ సోమవారిని ఈరోజు మేము గోదావరిలో నిమజ్జనం చేయబోతున్నాం. అందరికీ జై గణేష్.